ఏపీ స్పీకర్ ముందు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేల విచారణ సాగుతోంది. అసెంబ్లీకి చేరుకున్నారు ఎమ్మెల్యే ఆనం. ఎమ్మెల్యేల అనర్హతపై నిర్ణయం తీసుకోబోతున్నారు ఈ రోజు స్పీకర్. మరి కాసేపట్లో అసెంబ్లీకి చేరుకుంటారు ఎమ్మెల్యే ఆనం. ఏపీ స్పీకర్ ముందు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేల విచారణ ఉంటుంది. పార్టీ ఫిరాయింపులపై ఆనం రామనారాయణ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నోటీసులు ఇచ్చారు స్పీకర్ తమ్మినేని సీతారాం. ఇప్పటికే రాతపూర్వకంగా తమ వివరణ ఇచ్చారు ఆనం, ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి. తనకైతే నోటీసులు అందలేదు అని చెప్పారు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఎమ్మెల్యేల వివరణ తీసుకున్న అనంతరం అనర్హతపై నిర్ణయం తీసుకోబోతున్నారు స్పీకర్. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి హసీనా సిద్ధంగా ఉన్నారు లైవ్ లో. హసీనా,
పార్టీ మారిన రెబల్ ఎమ్మెల్యే, అటు టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలు అలాగే వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు ఈరోజు రమ్మని చెప్పారు. ఆల్రెడీ 5వ తేదీ లిఖితపూర్వకంగా వివరణ ఇవ్వాలని స్పీకర్ ఆల్రెడీ నోటీస్ పంపించారు. కొంతమంది వైఎస్ఆర్సీపీ రెబల్ ఎమ్మెల్యేలు ఇప్పటికే నోటీసులు దానికి నోటీస్ పంపించిన దానికి వివరణ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ప్రజెంట్ అయితే ఈరోజు స్పీకర్ ముందు 11 గంటలకి హాజరు కావాలని చెప్పి వాళ్ళకి సమయం ఇవ్వడం జరిగింది. ఈరోజు మనం చూసుకుంటే ఆనం అయితే ప్రజెంట్ వచ్చారు స్పీకర్ ముందు హాజరు కావడానికి. మిగతా ముగ్గురు ఎమ్మెల్యేలు వాళ్ళకు ఒకరేమో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నాకు నోటీసులు అందలేదని చెప్తున్నారు, మిగతా ఇద్దరు ఆరోగ్యం బాగాలేదని చెప్తున్నారు. సో ఇంకా సమయం కావాలని కోరుతున్నారు. సో ఆనం అయితే ఇద్దరు లాయర్స్ని తీసుకుని రావడం జరిగింది ఇక్కడికి అసెంబ్లీలో. మరి ఏం వివరణ ఇస్తారు, ఇంకా సమయం కావాలని కోరుతారా లేదా అనేది చూడాల్సి ఉంది. అయితే ఇటు టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలు మాత్రం ఇక స్పీకర్ ఏ నిర్ణయం తీసుకున్నా తమకు ఓకే అనేలాగా వాళ్ళు ఉన్నట్టు మనకి తెలుస్తుంది. ఎందుకంటే టీడీపీ రెబల్ ఎమ్మెల్యే మనకి ఈరోజు అసెంబ్లీలో చూసుకుంటే ఇంకా ఎవరు కూడా హాజరైనట్టు కనబడడం లేదు, వాళ్ళు కూడా హాజరు కావడానికి ముందుకు రాలేదు. సో ఓవరాల్గా మనం చూసుకుంటే ఈరోజు సాయంత్రం లోపల ఎమ్మెల్యేలపై, ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేలపై ఒక డెసిషన్ అయితే వచ్చేలాగా కనిపిస్తుంది. వాళ్ళని పూర్తి స్థాయిలో సస్పెండ్ చేస్తారా ఏంటి, వాళ్ళ సభ్యత్వాన్ని రద్దు చేస్తారా అనేది చూడాల్సిన అంశం. ఇంకా రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి కూడా ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది, ఇంకా ప్రాసెస్ కూడా కొనసాగుతుంది కాబట్టి నామినేషన్ల ప్రక్రియ కూడా కొనసాగుతున్న నేపథ్యంలో వీళ్ళపైన ఏదో ఒక డెసిషన్ తీసుకోవడానికైతే సిద్ధమవుతున్నారు.
రైట్.